చెప్పాను, చదివి వినిపించాను. మీరు పదే పదే ఎట్లా సార్? ప్లీజ్, మీరు you are unnecessarily getting confuse and confusing the house.
కమలాకర్ గారు, శ్రీహరి గారు, Srihari గారు, Srihari గారు, లేదు, చాలా స్పష్టమైన క్లారిటీ ఇచ్చారు కమలాకర్ గారు. మీరు మాట్లాడండి.
సార్ మీరు చెప్పింది నేను అడు- అ- నేను చెప్పే ప్రయత్నం చేస్తాను సార్. మీరన్న ప్రకారం ఇంటింటికి కుల సర్వే చేసుకొని అందులో మా బీసీ శాతాన్ని తెలుపుతా అంటుండ్రు, అదే కదా sir? Am I right? Am I right sir? నేను అనేది మొత్తం ప్రతి ఇంటికి పోయి ప్రతి కులాన్ని కూడా చేసుకొని ఆ కులాలన్నిటి కూడా పెట్టుకొని అందులో బీసీ శాతాన్ని కూడా ఎంతో చెప్తా అంటున్నారు మీరు, అదేనా సార్? అదే నేను అన్నప్పుడు అదేనా సార్ మీరు చెప్పండి క్లారిటీ అండి. మా శాతాన్ని మాకు బయట చెప్తా అంటారు అంతే కదా సార్? యాభై శాతమో అరవై రెండు శాతమో మీరు చెప్తా అంటున్నారు అంతే కదా? అదే సార్.
సార్, వెనక శ్రీహరి గారు, కేటీ రామారావు గారు బహుశా ఈ రిజల్యూషన్ గురించి కావాలని మిస్గైడ్ చేస్తున్నారు, ఎందుకు చేస్తున్నారో రన్నింగ్ కామెంట్ చేస్తూ I don't understand. If you don't like this survey you are welcome to speak it out. కానీ మీరు ఈ రకంగా ఇంత ఉన్నతమైనటువంటి రిజల్యూషన్ మీద కూడా రన్నింగ్ కామెంటరీ చేస్తూ కన్ఫ్యూజ్ చేస్తూ సభ ప్రజలకు నష్టం చేసే కార్యక్రమం మాత్రం చేయబాకండి దయచేసి. కమలాకర్ గారు, రిజల్యూషన్లో చాలా క్లియర్గా ఉంది. ఇంత క్లియర్గా ఉన్నదాన్ని పదే పదే మళ్ళీ మీకు మీరే డౌట్లు ప్రశ్నలు వేసుకోవడం అవసరం లేదు.
సార్ సార్ అధ్యక్ష సార్, నేను మరొకసారి కూడా సభకు సంబంధిత ప్రతిపాదన తీర్మానం చేసిన మంత్రికి చెప్తాను. మీ అనుమానాలు, మీకు సంబంధించినటువంటి అంశాలు ఏమున్నా చెప్పండి, మేము రాసుకుంటాం. ప్రభుత్వం తరఫుతోటి ప్రభుత్వం రిప్లై ఇచ్చినప్పుడు కానీ గౌరవ ముఖ్యమంత్రి గారు నేను మీకు రిప్లై ఇచ్చినప్పుడు మీకు ఆ కన్ఫ్యూజన్ క్రియేట్ చేస్తాను. దీని తదుపరి కూడా ఇది ఒక తీర్మానం. తీర్మానం తర్వాత విధి విధానాలకు సంబంధించి గౌరవ సభ్యులు లేదా బయట ఉన్నటువంటి వాళ్ళు ఎవరైనా దీనికి సంబంధించి ఈ రాష్ట్రంలో నిజంగా ఈ వర్గాలకు న్యాయం జరగాలనుకునే వాళ్ళందరూ సలహాలు సూచనలు తీసుకోవడానికి సిద్ధంగా ఉన్నాం. కానీ గుడ్డు మీద ఎంటికలు వేకినట్టు కోడి మీద ఎంటికలు ప్రతి దాని లోపల పది సంవత్సరాలు వాళ్ళు మాట్లాడకపోయి వాళ్ళు న్యాయం చేయలేక వాళ్ళ గొంతు లేక ఇప్పుడు రాగానే గొంతు మొత్తం ఇప్పి మాట్లాడుతామంటే తప్పైతే అధ్యక్ష. నేను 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 మళ్ళీ ఒకసారి చెప్తున్నా, ప్రభుత్వం పక్షాన ప్రభుత్వం పక్షాన స్పష్టంగా ఉంది, మీకు మేము నియంత్రిస్తలేం. కన్ఫ్యూజన్ ఉంటే మీరు మీ యొక్క అంశాన్ని చెప్పండి, కానీ మొత్తం మేనిఫెస్టోలో నేను చదువుకుంటే దానికి ఒక సపరేట్ చర్చ పెట్టుకోండి. కానీ ఈ దీన్ని సమర్థిస్తుండ్రు, సమర్థించినప్పుడు సూచనలు చేయండి, అంతేగాని అది అవుతుందా అట్లా చెప్తలేరు కదా. దానికి సంబంధించి ఊరికే కన్ఫ్యూజన్ తాపకొక నేను ప్రభుత్వం తరఫున మళ్ళొక్కసారి మీ సూచనలు స్వీకరిస్తున్నాం, రాసుకుంటున్నాం, తప్పకుండా జవాబులు చెప్తాం. లేదంటే దాని తదుపరి కూడా ఇవాళ తీర్మానం తర్వాత కూడా మళ్ళీ ఎప్పుడైనా ఒకరోజుతో ముగిసేది కాదు, ఈ ప్రక్రియ జరిగేది, దానికి అనుగుణంగా జరుగుతుంది. కాబట్టి గౌరవ సభ్యులు సలహా సూచనలు చేస్తే బాగుంటుందని కోరుతున్నాం. ఊరికైనా ప్రతిదానికి అట్లా.
ఒక నిమిషం, సీఎం గారు మాట్లాడతారు.
Speaker sir.